Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ఐదో భాగాన్ని వినేద్దాం. ఏమైంది నందు, అంత సీరియస్గా ఉన్నావు అంటూ ఎఫ్ఎం ఆన్ చేసి విజిల్స్ వేస్తూ చెప్పు డార్లింగ్, ఏమైంది యార్ అంటూ అడిగింది లిల్లీ. అప్పటికే కోపంలో ఉన్న నందు లిల్లీ మాటకి ఇంకా చిర్రొచ్చి, చూడు నాకు బూతులు రప్పించడం మానేసి మూసుకుని ఎఫ్ఎం కట్టేయ్, లేదంటే నా చేతుల్లో నీకు చావు దెబ్బలే అంటూ కోపంగా ముక్కుపుటాలు ఎగరేసింది. దీంతో దెబ్బలు తినే బదులు మూసుకుని ఉండడమే కరెక్ట్. పాప ఫేస్ చూస్తుంటే వేడివేడి పెనం మీద కాలి వేసినట్టుగా ఎందుకు కోపంతో చచ్చిపోతుందో అర్థం కావటం లేదు అనుకుని కాస్త వినయం ఒంటి పట్టించుకుని, ఏమైంది నందు, ఎందుకు అంత కోపం, లోపల ఏమన్నా జరిగిందా అని అడిగింది లిల్లీ. ఏమైంది? మార్నింగ్ కార్కి డాష్ ఇచ్చాను కదా. అవును. అది ఎవరో కాదు, నేను జాయిన్ అవిన గౌతమ్ కంపెనీ, అదే మా బాస్ అని అంటుంది నందు. చివరికి జీతం ఇచ్చేవాడితో కూడా గొడవ పెట్టుకున్నావంటే నిన్నేమనాలి? లిల్లీ అరవకే బాబు, రోడ్డు మీద వెళ్తున్న బస్సులు కొట్టే హార్న్ కంటే నీ నోరే వినిపిస్తుంది. ఏమన్నాడు? సారీ చెప్పమన్నాడు. నాకు తెలిసి నువ్వు చెప్పవు, నీ గురించి నాకు తెలీదా? హహహ, పాపం గౌతమ్ సార్కి నీ గురించి తెలియక అడిగి ఉంటారు. కానీ నాకన్నా బలుపు ఎక్కువే వాడికి. ఏంటి నువ్వు చెప్పేది? అవును అన్నట్టు తలూపుతూ లోపల జరిగిందంతా చెప్తుంది. లిల్లీ నందు వైపు చూసి, నందు ఈ గౌతమ్ ఇంకా వరుణ్ యాటిట్యూడ్ చూపించడం చూపించడంలో నిన్ను మించి ఉన్నారు కదా అని అంటుంది. నన్ను మించడం కాదు, కానీ ఈ ఇద్దరిని చూస్తుంటే నన్ను ముంచేలా ఉన్నారు. ఊరుకోవే నువ్వు, నీ కుళ్ళు జోకులు. పోయి పోయి వాళ్ళిద్దరూ అమ్మాయి అంటే మీనింగ్ తెలియని నీతో ఎందుకు పెట్టుకుంటారు? అలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళ వాళ్ళలా వాళ్ళు ఇద్దరూ నాకు కనిపించడం లేదే అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో నందు వైపు చూస్తుంది. ఒసేయ్ సైలెంట్గా ఉన్నా ఉంటున్నాను కదా అని నా మీద సెటర్లు వేశావంటే ఊరుకునేదే లేదు. ఉన్నమాటే కదా నేను అన్నాను, దానికి ఎందుకు అంత ఉలికిపాటు అంటుంది లిల్లీ. కోస్తే హైదరాబాద్ మొత్తం సరిపోయేలా ఉన్నావు, నాకు కానీ తిక్కరేగిందంటే నిన్ను జూ పార్క్లో వదిలేస్తాను, సీరియస్గా చెప్తున్నాను అంటుంది. వద్దులే, నువ్వు అన్నంత పని చేస్తావు అంటూ నందు చేతిని పట్టుకుని, ప్లీజ్ జరిగిందంతా వదిలేయవే, నాకు ఆకలి దంచేస్తుంది, ప్లీజ్ రెస్టారెంట్కి వెళ్దామే, అసలు మార్నింగ్ నుంచి ఏమీ తినక బుర్రంతా పిచ్చెక్కిపోతుంది అని అంటుంది లిల్లీ. లిల్లీ చాలా లావుగా అందంగా ఉంటుంది, ఆకలికి మాత్రం అస్సలు ఆగలేదు. సరే ఏడవకు, ఏదైనా రెస్టారెంట్ ముందు కారాపు అని అంటుంది. ఏంట్రా వచ్చావా, నిద్ర పట్టిందా లేదా? పట్టింది. వరుణ్ ఈరోజు గౌతమ్ని కలవాలి కదా, వాడు రావటానికి ఎంత టైం పడుతుందో తెలీదురా, ఈలోపు నేను ప్రాజెక్ట్ సంగతి తేల్చేస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు. డీల్ ఓకే అవడంతో వాళ్ళని పంపించేసి ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఫోన్ చూస్తున్నాడు వరుణ్. ఏంటి వరుణ్ వీడు ఇంకా రాలేదు? అదిగో వచ్చేశాడు అంటూ గౌతమ్ వైపు చూసి నవ్వుతాడు వరుణ్. అమాంతం వరుణ్ణి విజయ్ని హగ్ చేసుకుని ఎలా ఉన్నారు ఇద్దరు అని అడుగుతాడు. ఫైన్ గౌతమ్, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నాను, చాలా రోజులు అవింద్ర మీ ఇద్దరిని కలిసి అంటూ ముగ్గురు కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నారు. పెళ్ళి ఎప్పుడు వరుణ్ అని అడుగుతాడు గౌతమ్.
గౌతమ్ మాటకి విజయ్ వరుణ్ వైపు చూస్తాడు. వరుణ్ చిన్నగా నవ్వి, టైం రావాలి గౌతమ్, మరి నీది అని అడుగుతాడు. ఇప్పుడే కదా సెటిల్ అవ్వాను, చూద్దాంలే, మనిద్దరి మీద వీడు బెటర్ లవర్ని సెట్ చేసుకున్నాడు అంటూ విజయ్ భుజంపై చేయి వేశాడు గౌతమ్. మరి నన్ను ఏం చేయమంటారు? ఆ అమ్మాయి నచ్చింది, ప్రపోజ్ చేయటానికి వన్ ఇయర్ పట్టింది. నీకేం తెలుసు బాబు నా తిప్పలు అంటూ ముగ్గురు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇంతలో ఏంటి లిల్లీ కారు ఇక్కడ ఆపావు? స్టార్ హోటల్ లోపల ఫుడ్ బాగుంటుందని పదవే, కాస్త నీ కోపం నీ పొగరు పక్కన పెట్టి నవ్వుతూ లోపలికి రావే అని అడుగుతుంది. చేసిన ఓవర్ యాక్షన్ చాలు, మూసుకుని పద అంటూ నందు కారు దిగింది. దీని బాబు దీనికి నందిని అని పేరు పెట్టి తప్పు చేశారు. నందిని కాదు ఇది, శాడిస్ట్ అని పెట్టుండాలి. ఎప్పుడు చూసినా దీని పొగరు పోయి పోయి దీని ఫ్రెండ్ అవినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని లిల్లీ అనుకుంటూ ఉంటుంది. నీ దవడికి చెప్పు కూడా వేస్టే, నీ పర్సనాలిటీకి చెప్పెందుకు దెబ్బ తగులుతుంది? ఏ తపాలమో ఇచ్చి కొట్టుకుంటే కనీసం నీ దవడికి చీమ కుట్టినట్టయినా ఉంటుంది. నందు వైపు కోపంగా చూసి, ఏంటే నన్ను మనసులో కూడా తిట్టుకొనివా అని అంటుంది లిల్లీ. పైకి వినబడితే నేను ఇలానే ఆన్సర్ ఇస్తాను అంటూ జుట్టు విసురుగా వెనక్కి వేసుకుని స్టైల్గా హోటల్ లోపలికి వెళ్తుంది నందిని. ఈ తిప్పుడికేం తక్కువ లేదు అనుకుంటూ లిల్లీ కూడా నందు వెనకే వెళ్ళింది. నందు వరుణ్ గౌతమ్ పక్క టేబుల్ పక్కన కూర్చుంది. కానీ వాళ్ళని నందు చూడలేదు, నందుని కూడా వాళ్ళు చూడలేదు. నందు బాడీగార్డ్స్ కూడా నందుకి డౌట్ రాకుండా గెటప్ అండ్ స్టైల్ మార్చి హోటల్ లోపలికి వచ్చి నందు వెనక ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఇంతలో బేరర్ వచ్చి, చెప్పండి మేడం ఏం కావాలి అంటూ లిల్లీ వైపు చూశాడు. లిల్లీ ఎగాదిగా వాడి వైపు చూసి, మీ హోటల్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ తెచ్చిపెట్టు, నా ఎదురుగా నా ఎదురుగా ఉన్న ఆ మేడంకి ఒక ప్లేట్ చికెన్ బిర్యానీ చాలు, ఏంటి అర్థమైందా అని అడుగుతుంది. మరి అన్ని రకాల ఐటమ్స్ అన్నారుగా, అవి ఎవరికి? అవన్నీ మీకేనా? ఎస్, నీకెందుకు వచ్చింది ఆ డౌట్ అంటూ కురుల్ని సరిచేసుకుని స్టైల్గా అడుగుతుంది. మీ భారీ శరీరం చూస్తేనే అర్థమైంది మేడం అంటూ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బేరర్. అతని మాటకి నందు పక్కున నవ్వింది చాలా అందంగా. ఆ నవ్వుకి గౌతమ్, వరుణ్, విజయ్ ముగ్గురు ఒకేసారి తన వైపు చూశారు. రెండు చేతులు కట్టుకొని కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని కాలు మీద కాలు వేసుకుని దర్జాగా నవ్వుతుంది. గౌతమ్ నందుని తీరు చూసి, ఈ అమ్మాయి ఏం చేసుకుని అంత పొగరు, అంత యాటిట్యూడ్, నేను ఇచ్చిన డోస్ సరిపోలేదా, లేదంటే డోస్ పెంచాలా? కానీ యాటిట్యూడ్ మాత్రం మామూలుగా లేదు. ఇలానే ఉంటే ఫ్యూచర్లో పాప పరిస్థితి కనీసం మనిషిగా కూడా ఉండదు. రేపటి నుంచి మన ఆఫీస్కి వస్తుంది కదా, తీరుస్తా. ఒంటికి పట్టిన తిక్క, తలకు పట్టిన పొగరు, ఫేస్కి పట్టిన అహంకారం అన్నీ ఒక్కొక్కటిగా దించి ఈ గౌతమ్ ఏంటో చూపిస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు.
నందు నవ్వుని చూసిన వరుణ్, ఈ అమ్మాయికి నవ్వటం కూడా వచ్చా? అసలు ఈ అమ్మాయి ఎవరు? మార్నింగ్ ఎందుకు నా వైపు చూసింది? ఆఫీస్ టైం కాబట్టి నేను అడగలేదు, కానీ ఈ అమ్మాయి చూపు మార్నింగ్ అసలు అర్థం కాలేదు. ఇది చూసే చూపుకి నాకు చంపేయాలన్న కసి వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు వరుణ్. ఆ రోజున నాతో ఎంత పొగరుగా మాట్లాడింది, కనీసం లిఫ్ట్ ఇచ్చినందుకు thanks కూడా చెప్పలేదు. దీన్ని బట్టే అర్థమవుతుంది దీని బలుపు దించుతా. ఈ వరుణ్తో ఆట మొదలు పెడితే చివరి వరకు ఎలా ఉంటుంది అంటే ఊపిరి ఆడడం కూడా కష్టమవుతుంది. వెయిట్ అండ్ సీ అనుకుంటూ గౌతమ్తో మాట్లాడడం మొదలుపెట్టాడు వరుణ్. లిల్లీ ఇచ్చిన ఫుడ్ ఆర్డర్ ఇద్దరు బైరస్ వచ్చి టేబుల్ మీద పెట్టేసరికి పక్కన ఉన్న వరుణ్, గౌతమ్ ఇంకా విజయ్ పరిస్థితి చెప్పనవసరం లేదు. బావురు కప్పలా నోరు తెరిచి గుండెల మీద చేయి వేసుకుని ఓరు దేవుడా అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఒకటిచ్చుకుని చైర్ వెనక్కి జారబడ్డాడు. నందు మాత్రం కామ్గా బిర్యానీ తీసుకొని తింటుంది. ఎందుకంటే లిల్లీతో రెస్టారెంట్ అనుభవం తనకి ఏమీ కొత్త కాదు కాబట్టి. లిల్లీ మాత్రం తనకేమీ పట్టనట్టు చేతిలోకి ఒక ముద్దు ముద్ద తీసుకుని, దేవుడా అందరి కళ్ళు నా మీద, సారీ నా తిండి మీదే ఉన్నాయి, దిష్టి తగలకుండా నువ్వే కాపాడు అంటూ ఆ ముద్దని ఐటమ్స్ చుట్టూ మూడుసార్లు తిప్పి గులాబ్ జామ్ నోట్లో పెట్టుకున్నట్టు నోట్లో ముద్దని పెట్టుకుని తినటం స్టార్ట్ చేసింది. విజయ్ తేరుకొని, రే ఎవరైనా మనుషులు ఇంత తింటారా? అరవకు, ఆ అమ్మాయి తనకి కావాల్సినంత తింటుంది, తప్పేంటి, నువ్వు ముందు షాక్ అవ్వటం మానేయ్ అంటూ వరుణ్ కూల్గా చెప్పాడు. గౌతమ్ చిన్నగా నవ్వి వాళ్ళ ఇద్దరితో మాట కలిపాడు. ఇంతలో ఇంటి నుంచి సునీత ఫోన్ చేయడంతో గౌతమ్, నువ్వు ఫుడ్ ఆర్డర్ చేయి, నేను కాల్ మాట్లాడి వస్తాను అంటూ బయటికి వచ్చాడు వరుణ్. ఇంతలో నందుకి సురేంద్ర నుంచి కాల్ రావడంతో లిల్లీ ఈ కొంచెం బిర్యానీ నువ్వు తినేసే, ఇంకా నాకు ఎక్కటం లేదు అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని ఫోన్ తీసుకుని బయటికి వచ్చింది. చెప్పమ్మా ఏమైంది, ఫోన్ చేశావు? నానమ్మ ఇంటికి వచ్చేసింది, నిన్ను చూడాలి అని అంటుంది. సంతోషంగా, అవునా, ఎప్పుడు? ఈరోజు సాయంత్రం నేను తీసుకొస్తానని అన్నాను కదా, ఆ ముసల్ది నా మాట ఎప్పుడు వింది? నువ్వు తొందరగా వచ్చేయి వరుణ్, నిత్య నేను నానమ్మ నీకోసమే ఎదురు చూస్తున్నాం. గౌతమ్ దగ్గరికి వచ్చానమ్మా, ఆ కోతి ఆఫీస్ వదిలేసి ఇంట్లోకి ఎలా వచ్చింది, ముందు దానికి ఫోన్ ఇవ్వు అని అంటాడు. నేను ఇవ్వను, ఆఫీస్ మన మేనేజర్ని చూసుకోమని చెప్పాను, నిత్యని నేనే ఇంటికి రమ్మన్నాను, అది ఉంటే ఇల్లంతా సందడిగా ఉంటుంది. నేను చెప్పానా ఆంటీ, ఎప్పుడు చూసినా నీ కొడుకు నన్ను తిట్టడానికే చూస్తాడని అని అంటుంది నిత్య. అందుకని ఎగేసుకుంటూ వచ్చేస్తావా, చెప్తా నీ సంగతి, నేను ఇంకొక అరగంటలో ఇంటికి వస్తాను అంటూ కాల్ కట్ చేసి, నానమ్మ ఉన్న పలంగా చెప్ప పెట్టుకున్నా ఎలా వచ్చేసింది, ఇది వచ్చిందంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అనుకుని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే బయటికి వచ్చిన నందు సురేంద్రతో కాల్ మాట్లాడుతూ కాల్ స్లిప్ అవి చూసుకోకుండా వరుణ్ వీపు మీద పడుతుంది. ఊహించని చర్యకి వరుణ్ షాక్ అవిన వెంటనే తేరుకుని తన నడుం చుట్టూ చేతులు బిగించిన నందు చేతిని పట్టుకుని ముందుకు తిరిగాడు. నందు కనులు మూసుకుని ఈరోజు అసలు టైం బాగోలేదు అనుకుంటూ నెమ్మదిగా కనులు తెరిచి వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ మాత్రం కోపంగా, ఎప్పుడు చూసినా కార్ ఇచ్చుకుని డాష్ ఇవ్వటం, మనుషుల మీద పడిపోవటం తప్ప ఇంకా రెండో పని ఏముండదా నీకు అని అంటాడు.
కోపంలో అతని కళ్ళు మీసకట్టు నందుని మాయ చేస్తుంటే మరోవైపు అతని వంటికి కొట్టుకున్న పర్ఫ్యూమ్ తనకి ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. కానీ అమ్మడు బయటికి మాత్రం పొగరుగా, నేను ఏమీ కావాలని నీ మీద పని కట్టుకుని వచ్చి పడలేదు అని అంటుంది. ముందు నువ్వు నన్ను వదులు, నాకు చాలా చిరాగ్గా ఉంది. సూటిగా వరుణ్ కళ్ళలోకి చూసి ఎందుకంత కోపం అని అడుగుతుంది. తన నడుం చుట్టూ ఉన్న నందు చేతుల్ని వదిలించుకుని I hate girls, అందులో మరీ ముఖ్యంగా నువ్వంటేనే నాకు చిరాకు అంటూ తనకి దూరం జరుగుతాడు. నందు మాత్రం దగ్గరకు వచ్చి స్టైల్ జుట్టు ముందుకు వేసుకుని, నందు ఇక్కడ నిన్ను చూస్తుంటే నాకే చిరాకు వస్తుంది అంటూ రెండు చేతులు కట్టుకుని అతని వైపు చూస్తుంది. ఆ మాటకి వరుణ్ కోపం పీక్స్కి వెళ్తుంది. వెంటనే నందు చేతిని పట్టుకుని కారుకి ఆనించి, నీ ఈగో పొగరు అన్నీ మడత పెట్టి లోపల పెట్టుకో, నోటికి వచ్చిందల్లా నా దగ్గర వాగితే మాత్రం అంటూ స్టైల్గా కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని చిన్నగా నవ్వి నందు చేతిని వదిలి కారుకి చేతిని అందించి ఆనించి తిక్కరేగిందంటే చర్మం వలిచి దానితోనే నా డ్రైవర్ చేత కారు తుడిపిస్తాను. అతని మాటలు నవ్వుతూ చాలా కూల్గా వస్తున్న ఆ మాటల వెనుక దాక్కున్న నిప్పుల ఘాటు నందుకి బాగా అర్థమవ్వింది. గుట్కలు మింగుతూ భయంగా వరుణ్ వైపు చూసింది. కానీ వెంటనే రెండు చేతులు కట్టుకుని ఆల్ the best Varun అంటూ చిన్నగా నవ్వింది. వరుణ్ తనకి దూరంగా జరిగి లోపలికి వెళ్ళాడు. నందు మాత్రం వరుణ్ వెళ్తున్న వైపే చూసి ఈ వరుణ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుని అతను తన చేతిని పట్టుకోవడం, స్టైల్గా నవ్వటం ఇవన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకొని ఆలోచిస్తూ కింద పడిన ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళింది. అప్పటికే ఇదంతా నందుని ఫాలో అవుతున్న ఒక బాడీగార్డ్ బయటికి వచ్చి ఇదంతా సురేంద్రకి వీడియో కాల్లో చూపించాడు. నందు వరుణ్ మీద పడగానే నందు చేతిలో ఫోన్ కట్ ఫోట్ అయిపోయి కింద పడిపోతుంది. ఎందుకో డౌట్ వచ్చి తన బాడీగార్డ్కి వీడియో కాల్ చేస్తాడు. ఇదంతా చూసిన సురేంద్ర షాక్ అవుతాడు. కాల్ కట్ చేసి, అసలు నందునేనా నేను చూస్తుంటా, ఎవరైనా కొంచెం కోపంగా కసిరితే చాలు ఎడాపెడా వెనక ముందు ఆలోచించకుండా వాడిని తుక్కు రేగొడుతుంది. అలాంటిది అతను అంతలా వార్నింగ్ ఇస్తున్నా ఎందుకు కూల్గా ఉంది, పైగా నవ్వుతుందే, అసలు అతను ఎవరు అనుకుంటూ వరుణ్ కోసం ఆలోచిస్తాడు. అతని కోసం నేను తెలుసుకోవాలి, కానీ ఎప్పుడూ లేని నా కూతురు ఒకరు తనకి వార్నింగ్ ఇస్తుంటే ఎందుకు నార్మల్గా ఉందో నాకు అర్థం కావటం లేదు అనుకుని ఆలోచిస్తాడు. లోపలికి వచ్చిన నందు లిల్లీ ఎదురుగా కూర్చుని పక్కన టేబుల్ వైపు వరుణ్ గౌతములను చూడగానే ముందు కొంచెం షాక్ అవి, ఇదేంటి ఈ ఇద్దరు ఫ్రెండ్స్ నా అనుకుని ఆలోచిస్తుంది. నందు ఏమైందే, ఏదో ఆలోచిస్తున్నావు, ఒక్కసారి పక్కకు చూడు అన్నట్టు లుక్ ఇస్తుంది. లిల్లీ గౌతమ్ వరుణ్లు చూసి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్నా? ఎస్ చెప్తా, ఈ నందినితోనే పెట్టుకున్నారు ఇద్దరు అనుకుని కోపంగా గౌతమ్ వరుణ్ల వైపు మార్చి మార్చి చూస్తుంది. వరుణ్ ఏమైంది, ఫేస్ అలా పెట్టావు అని అడుగుతాడు గౌతమ్. ఏం లేదు విజయ్, తినండి అంటూ గౌతమ్ వైపు చూశాడు. గౌతమ్ నందు వైపు చూసి, ఇదేంటి నన్ను నన్ను వరుణ్ణి ఇద్దరిని మరీ చంపేసేలా చూస్తుంది. వరుణ్ తనకి తెలుసా? నేనంటే మార్నింగ్ తనకి వార్నింగ్ ఇచ్చాను కాబట్టి నా మీద కోపం, మరి వరుణ్ మీద ఎందుకన్నట్టు ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తున్న నందుకి ఎందుకో తనకి ఉన్న పలంగా తల తిరిగినట్టు అనిపిస్తుంది. ఏమవుతుందో అని తల తిరుగుతుంది అనుకుని నుదుటిన చేత్తో రుద్దుకుంటూ, లిల్లీ నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను, నువ్వు ఈ లోపల తిను అని అంటుంది. ఏమైంది నందు? ఏం లేదు, కొంచెం ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అని అంటుంది. సరే అంటుంది లిల్లీ. వాష్రూమ్ వైపు అడుగులు వేస్తుంది. కానీ తన కనురెప్పలు మాత్రం కొంచెం మూతపడినట్లు తనకి తెలుస్తుంది. అక్కడే ఉన్న టేబుల్ దగ్గర కూర్చుని తల పట్టుకొని ఏమవుతుంది అనుకుంటూ ఆలోచిస్తూ బలవంతంగా పైకి లేచి వాష్రూమ్కి వెళ్తుంది. అప్పటికే తన వైపు చూస్తున్న గౌతమ్ ఏమైంది ఈ అమ్మాయికి అలా తల పట్టుకుని వెళ్తుంది అనుకుంటూ, వరుణ్ ఆ చెప్పరా, నేను ఇప్పుడే వస్తాను అంటూ నందు వెళ్ళిన వైపే అడుగులు వేస్తాడు గౌతమ్ కూడా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.